ఫిబ్రవరి 14న జరిగే అధిక జన మహాసంకల్ప సభకు లక్షలాదిగా తరలిరండి. స్థలం Bible Mission Grounds, Nagarjuna University ఎదురుగా, గుంటూరు.
ఆడపడుచులకు ఆసరా కార్యక్రమం రాజానగరం నియోజకవర్గంలో జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో భారీ ఎత్తున అయితే ఇక్కడ కార్యక్రమం అయితే నిర్వహించారు. మరి భారీగా నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో ఇక్కడంతా కూడా మహిళలు పాల్గొని దిగ్విజయంగా పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి తానేటి వనిత గారు, హోంమంత్రి తానేటి వనిత గారు పాల్గొన్నారు. మరి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు ఆడపడుచులకు ఆసరా కార్యక్రమం ఏ విధంగా జరిగింది? రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా కార్యక్రమం ఏ విధంగా స్పందన ఉంది?
అంటే గతంలో 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇచ్చారండి డ్వాక్రా మహిళలందరికీ కూడా, మేము అధికారంలోకి రాగానే మీకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఆ రోజున వాళ్ళు పాపం నమ్మి వాళ్ళకి ఓట్లు వేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరినీ మర్చిపోయారు. మర్చిపోవడమే కాకుండా వాళ్ళకి ఏదైతే రుణమాఫీ ఉందో చెయ్యలేదు, మళ్ళీ ఆ రుణానికి వడ్డీలు చక్ర వడ్డీలు వేసి వసూలు చేశారు. సో అంటే ఈ భయంకరమైన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా చూశారు, అనుభవించారు. ఆ పరిస్థితుల నుండి విముక్తి పొందింది జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత. అంటే ఈ రోజున జగనన్న ఏదైతే పాదయాత్రలో వాళ్ళకి హామీలు ఇచ్చారో, మన ప్రభుత్వం వచ్చే సమయానికి ఎంతైతే రుణం ఉందో ఆ రుణాన్ని 4 దఫాలుగా రద్దు చేస్తామని చెప్పారు. అలానే 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా సోదరీమణులందరికీ కూడా చేయూతనివ్వడం జరిగింది, జీరో వడ్డీని ఇవ్వడం జరిగింది డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ. అలానే 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉన్న మరి కాపు సోదరీమణులకి కాపు నేస్తం 15,000 చొప్పున సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. అలానే అగ్రవర్ణాలు ఉన్న పేదలకి ఈబీసీ నేస్తం ద్వారా కూడా ఈ రోజున ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంతగా మహిళల్ని ఆర్థికంగా బలపరచాలని, మహిళా సాధికారత సాధించే దిశగా వాళ్ళందరినీ ప్రోత్సహించాలన్నది గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఈ రోజున జగనన్న మహిళల మీద ఉన్న నమ్మకంతో, గౌరవంతో ఈ రోజున వారి అందరికీ కూడా ఒక అన్నలా తమ్ముడులా అండగా ఉండడం జరిగిందండి. అక్కడితోనే సరిపెట్టకుండా జగనన్న ఈ రోజున మన కుటుంబాలలో ఉన్న మన బిడ్డలను చదివించడానికి మరి అమ్మఒడి కానివ్వండి, విద్యా కానుక కానీ, వసతి దీవెన, విద్యా దీవెన ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కటి కూడా అంటే జగనన్న తీసుకున్న నిర్ణయం మహిళలందరినీ కూడా ఆర్థికంగా బలపరుస్తుంది. అంటే ఈ రోజున దళారీ వ్యవస్థ అనేది లేకుండా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా వారికి సంక్షేమ పథకాలు అందించడం అనేది ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజున మరి ఇంత ఎత్తున మరి ఈ రాజానగరం నియోజకవర్గంలో జరిగిన ఈ కార్యక్రమానికి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి హాజరయ్యారు అంటే దానికి కారణం మహిళలు తమ సంతోషాన్ని ఈ విధంగా వ్యక్తం చేస్తున్నారు.
దీన్ని కూడా రాజకీయం చేయడం కోసం మరి కొంతమంది పాపం ప్రయత్నాలు చేస్తూ, కొంతమంది మరి కులాల ముసుగులో, కొంతమంది మతాల ముసుగులో వస్తున్నారు ఎన్నికల సమయం దగ్గర పడేసరికి. మరి ఇన్ని సంవత్సరాలు, దాదాపు 5 సంవత్సరాలు, ఇంకా 2 నెలలు పోతే 5 సంవత్సరాలు కంప్లీట్ అవుతుందండి. ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతిపక్షం అనేది ప్రజల మధ్యకి వెళ్ళే పరిస్థితి లేకుండా జగనన్న పాలన అందించారు అంటే ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారనేది అర్థమవుతుంది.
రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్న పరిస్థితి ఉంది. జనసేన టీడీపీ పొత్తు పక్కన వెళ్తున్నారు. అలాగే మీరు అంతా కూడా సిద్ధం అంటూ వెళ్తున్న పరిస్థితి, వాళ్ళు కూడా సంసిద్ధంగా ఉన్నామంటున్నారు. ఎలా చూడాలండి పరిణామం?
ఈ దాదాపు 5 సంవత్సరాల కాలంలో జగనన్న అందించిన పాలన ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో మనం చూసాం. ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎక్కడా కూడా రికమెండేషన్స్ అనేవి లేకుండా వారి అర్హతను బట్టి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందించడం జరిగింది. అది కూడా పరిపాలన అనేది ప్రతి ఇంటికి చేరింది. అంటే ఈ రోజున ప్రజలు కోరుకునేది అదే, మేము ఎవరి చుట్టూరునో తిరగాలి, ఎవరి రికమెండేషన్స్లో కావాలని వారు కోరుకోరు. ఇలాంటి పాలన గతంలో లేదు కనుక ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా జగనన్నకి మళ్ళీ ఓటు వేసి ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్న సమయంలో ప్రతిపక్షాలకి ఎక్కడ అవకాశం దొరకట్లేదు. ప్రభుత్వం మీద కానీ జగనన్న మీద కానీ బురద జల్లడానికి. పాపం నిన్న మొన్న జరిగిన అసెంబ్లీలో కూడా ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు వచ్చి అంటున్నారు, ఏమని అంటున్నారు, ధాన్యం కొనుగోలు చేయలేదు అంటున్నారు. నిజంగా ఆర్బీకేల ద్వారా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోలు చేసిన మొదటి ప్రభుత్వం, మొదటి ముఖ్యమంత్రి మనమే. కొనుగోలు చేసిన కొద్ది రోజులకే కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అంత అంటే రైతు పండించిన పంట యొక్క కష్టాన్ని మధ్యలో దళారులు దోచుకుంటుంటే ఈ రోజున జగనన్న వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా డైరెక్ట్గా ఆ లబ్ధిని రైతుకే ఇచ్చారు. దాన్ని కూడా వాళ్ళు స్వాగతించలేదు సరికదా, ధాన్యం కొనుగోలు చేయలేదని స్లోగన్స్ ఇస్తున్నారు. చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే ఈ రోజున ఏదైతే మన ప్రభుత్వం నుండి మంచి చేసామో అదంతా కూడా వాళ్ళకి చెడుగా కనిపిస్తుంది. అది ప్రతిదీ కూడా గతంలో వాళ్ళు 14లో అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని వాళ్ళు కట్టలేకపోయారు. కనీసం ఇక్కడ మట్టి తీసి అక్కడ వేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం శరవేగంతో పనులు జరుగుతుంటే పోలవరాన్ని కట్టలేదని చెప్పేసి మళ్ళీ వాళ్ళే అంటే అసలు ఎంత అంటే అన్నీ వదిలేశారు. అంటే వాళ్ళకి సిగ్గు లేదు, ఆత్మాభిమానం లేదు, ఏం లేదు. ఏం మాట్లాడినా చెల్లుతుంది అని ఏదో 2-3 పత్రికలు పెట్టుకుని, 2-3 ఛానల్స్ పెట్టుకుని ఏది మాట్లాడితే అదే నిజం అనుకుంటాం. కానీ ఈ రోజున ప్రజలు వీళ్ళు ఏది మాట్లాడినా ఆ పరిస్థితిని నమ్మే పరిస్థితి అయితే లేదు. ప్రజలందరూ కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు. మళ్ళీ జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అనేది తథ్యం.
అంటే జగనన్న వదిలిన బాణం అంటూ షర్మిల గతంలో వైసీపీ దగ్గర తిరిగారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో రావడం పరిణామాలు చూస్తుంటే మొత్తం విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. ఇటీవల రచ్చబండ కార్యక్రమం ఈ నియోజకవర్గంలో కూడా పెట్టారు, మేమే కూడా విమర్శలు చేశారు. అవన్నీ కూడా ఎలా చూడాలి?
ఇప్పుడు షర్మిల గారి గురించి మనం ఎక్కువగా మాట్లాడవలసిన అవసరం లేదు కానీ కొద్దిగా మీరు అడిగారు కాబట్టి చెప్తా.
తెలంగాణలో ఆవిడ పార్టీ పెట్టారు. ఆవిడ పెట్టుకున్న పార్టీ ఆ రోజున ఆవిడ పార్టీకి అధ్యక్షురాలుగా ఉంటూ కేసీఆర్ గారిని తిట్టారు, రేవంత్ రెడ్డి గారిని తిట్టారు. అంటే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ, ఈయనేమో కాంగ్రెస్ పార్టీ, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు. తర్వాత ఏం చేశారంటే పార్టీని తీసుకెళ్ళి అంతా కలిపేసి మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీకి త్యాగం చేశాను ఏదో చెప్పారు. ఓకే, అది ఆవిడ సొంత నిర్ణయం. ఆ రాష్ట్రంలో ఆవిడ తిరిగారు, కష్టపడ్డారు, ఎక్కడెక్కడో ప్రెస్ మీట్లు పెట్టారు, అరెస్టులు అయ్యారు, ధర్నాలు చేశారు. ఆవిడని నమ్ముకున్న వాళ్ళందరినీ ఏం చేశారు, ఆవిడ నట్టేట ముంచి ఇక్కడికి వచ్చారు. సరే ఇక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నారు? సరే ఇక్కడ మళ్ళీ వెంటిలేటర్ మీద ఇంకా ప్రాణం పోవడానికి సిద్ధంగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఏదో అధ్యక్ష పదవిని తీసుకున్నారు. సరే, అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేనే లేదు, కావాలని ఆవిడ వచ్చారు. కారణం ఏంటి అన్నది ఆవిడకి తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఈ రోజున ఆవిడ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం అనేది ఈ రోజున అసలు మన వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళ సంగతి పక్కన పెడితే టీడీపీ వాళ్లే ముక్కును వేలేసుకునే పరిస్థితి. ఎందుకు అని అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ టీడీపీ కలిసి ఏ విధంగా జగనన్నకి అన్యాయం చేశారో, ఆయన ఎలా ఇబ్బంది పెట్టి జైలు పాలు చేశారో అందరికీ తెలుసు. తెలిసిన అలాంటి పార్టీకి ఆవిడ ఈ రోజున మరి ఏదో లీడర్షిప్ తీసుకుని అధ్యక్ష పదవిని తీసుకుని ఏదో అటు ఇటు తిరిగి ప్రచారాలు చేస్తూ మైకులు పట్టుకుని మాట్లాడుతున్నారంటే మరి రాజకీయ పరిణితి లేదు అని నేను అనుకుంటున్నాను.
అంటే హోంమంత్రి దళితులపై దాడులు జరుగుతున్నా సరే పట్టించుకోవడం లేదు, రాజీనామా చేయాలంటూ వాళ్ళ పక్కన కామెంట్ చేశారు.
రాజీనామా చేయడానికి పెద్ద కష్టమేమి కాదండి, రాజీనామా ఎప్పుడైనా చేసేయగలం. మేము ఓత్ తీసుకున్న రోజునే డిసైడ్ అవుతాం, ఎప్పుడైనా రాజీనామా చేసేయడానికి సిద్ధం. ఆ పదవిని పట్టుకుని మేమేం వేలాడట్లేదు, పదవి కోసం మేము రాలే. ఇక్కడ ఒక దళిత మహిళనైన నన్ను గౌరవించి హోంమంత్రిగా జగనన్న పెట్టారు అంటే మహిళలతో పాటు దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా పెట్టారు ఆయన. ఇప్పుడు రాజీనామా చేసేయాలి. దేనికి రాజీనామా చేసే? దళితుల మీద దాడి జరిగింది. అసలు అక్కడ జరిగిన దాడి ఏ విధంగా జరిగిందో ఆవిడకి ఇంత కూడా నాలెడ్జ్ లేదు. తెలియకుండా అక్కడ ఏం జరిగిందో, ఏ సిచ్యుయేషన్ ఉందో తెలియకుండా ఆవిడ మాట్లాడడం అనేది ఫస్ట్ కరెక్ట్ కాదు. రెండోది, వాటి పక్షాన మేము స్పందించామా లేదా, వాళ్ళందరికీ అండగా ఉన్నామా లేదా అనేది ఆవిడ తెలుసుకుని మాట్లాడాలి. ఇప్పుడు ఊరికే ఏదో ఆ ఏరియాకి వచ్చారు కాబట్టి వాళ్ళు ఒక స్క్రిప్ట్ రాసిస్తారు, దాన్ని పట్టుకుని మాట్లాడేసి బాగా మాట్లాడేసాము, బాగా విమర్శించేసాం ప్రభుత్వాన్ని, జగనన్నని విమర్శించేసాము అనుకోవడం కరెక్ట్ కాదండి. ఈ రోజున ప్రజలు ఏది డిసైడ్ అయి ఉన్నారు, ప్రజలు ఏ పాలన కోరుకుంటున్నారు, ఎలాంటి వ్యక్తులు ఉండాలని కోరుకుంటున్నారు, అది ముఖ్యమండి అక్కడ.
అంటే ప్రధానంగా ఒక అధికారిని ట్రాన్స్ఫర్ చేసినట్టు చేస్తున్నారు. అలాగే ప్రధానంగా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మీరు కొవ్వూరు నుంచి మీరు గోపాలపురం వెళ్ళడం జరిగింది, పరిణామాలు చూడాలి.
దేని గురించి అండి? మరి గతంలో అదే చంద్రబాబు నాయుడు గారు మా కొవ్వూరులో పోటీ చేసిన మంత్రి గారిని తీసుకెళ్ళి తిరువూరు పెట్టారు, పాయకరావుపేటలో అనితని తీసుకొచ్చి నా మీద పెట్టారు. దాన్ని ఏమంటారు?
దాన్ని ఏమంటారు? ఇప్పుడు రాజకీయ పార్టీలు అనేవి వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు మా జగనన్న ఉన్నారు, మా జగనన్న ఇష్టం. మా జగనన్న ఎవరిని ఎక్కడ అమ్మ నువ్వు వెళ్ళి అక్కడ పోటీ చేయంటారు, పోటీ చేస్తా. అమ్మ నువ్వు ఇంకా రాజకీయాల్లో నువ్వు అందించిన సేవలు చాలమ్మా, నువ్వు రెస్ట్ తీసుకుంటారు, రెస్ట్ తీసుకుంటాం. ఏముంది ఇప్పుడు జగనన్న, మాకు జగనన్న ఇచ్చిన చెప్పిన వాక్యం మాకు శిరోధార్యం అండి. మా పార్టీ మా ఇష్టం, మా జగనన్న ఇష్టం. మీకెందుకు? మీరు మార్చుకోవట్లేదా? మేము మార్చుకుంటే మీరేమో తప్పు బట్టి ఏదేదో అంటారు, ట్రాన్స్ఫర్స్ అంటారు, అది అంటారు. మీరు చేసింది ఏంటి? పోనీ ఎప్పుడు మీరు చేయకుండా ఉన్నారా? అది చెప్పండి ముందు. మీరు కరెక్ట్గా లేకుండా మళ్ళీ ఏదో మీరు ఎప్పుడు చేయనట్టు అలాంటి అదేదో అంటారు కదా, దెయ్యాలు వేదాలు వల్లించినట్లు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదండి. ముందు వాళ్ళు కరెక్ట్గా ఉండమనండి.
Thank you madam, thank you madam. చూస్తున్నాం ఇదే పరిస్థితి. ప్రధానంగా అయితే ఇక్కడ మహిళలకు పెద్దపీట వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆడపడుచులకు అందరికి కూడా ఈరోజు ఆసరా ద్వారా కావచ్చు, ప్రతి ఒక్కరికి అమ్మఒడి ద్వారా అందరూ కూడా మేలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్ ప్రభుత్వమే. అది జగనన్నగా చెప్పుకొస్తున్న పరిస్థితి. ఏదేమైతే ఇప్పుడంతా ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి, ఆ విమర్శలను అన్ని కూడా ఆమె అంటే తిప్పికొట్టిన పరిస్థితి ఉంది. వైఎస్ షర్మిల ఏదైతే పాదయాత్ర చేసి ఇలా జగన్మోహన్ రెడ్డిపై కావచ్చు, ప్రభుత్వమే కూడా ఒక విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ కామెంట్స్ కూడా తీవ్రంగా ఖండించినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఏదేమైనా ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా ఎన్ని కుట్రలు పన్నినట్టు, కానీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మళ్ళీ 175 175 కూడా సాధించి తీరుతామంటూ హోంమంత్రి తానేటి వనిత చెప్తున్న పరిస్థితి ప్రధానంగా ఉంది. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. కెమెరా బాలుతో ప్రకాష్, RTV, Rajanagaram నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.